హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు నివేదిత అండి. నివేదిత గారి వయసు వచ్చేసి 34 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 60 కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.5 ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి నివేదిత గారు చాలా అందంగా ఉంటారండి. తను చెన్నైలో ఉంటానని చెప్పారండి. తను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారంట. నెలకి 1,50,000 వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తూ ఉన్నారు. తనకి ఇంకా మ్యారేజ్ కాలేదంట. తనకంటే పెద్దవారు ఇద్దరు ఉన్నారంట. అందుకే వారిద్దరికి మ్యారేజ్ అయిన తర్వాత తన పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ తన సిస్టర్స్కి ఇద్దరికి మ్యారేజ్ అవ్వడంతో తను మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్తూ ఉన్నారండి. తను మ్యాట్రిమోనీ ఛానల్ ద్వారా తనకి మంచి అబ్బాయిని చూసి పెట్టండి అంటూ మా ఛానల్కి మెయిల్ చేశారండి. తనను చేసుకునే అబ్బాయికి 1,00,000 రూపాయల వరకు కట్నం కూడా ఇస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తున్నారు. తనని ప్రేమగా చూసుకొని తన తల్లిదండ్రులను కూడా ప్రేమగా చూసుకుంటే చాలు అని మాత్రమే కోరుతూ ఉన్నారు. కాబట్టి నివేదిత గారిని చేసుకునేవారు ఎవరో కానీ నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. దయచేసి ఈ వీడియోని చూసిన వారు మొదటి మ్యారేజ్ కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరిన్ని మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.